పెసర్లతో వెజిటేబుల్ కిచిడి చేస్తే హెల్త్కి అయితే చాలా మంచిది. ఒకసారి ట్రై చేయండి. పెసర్లు నైటే నానబెట్టుకోవాలి. అలాగే వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. బియ్యం కూడా కడిగేసుకోవాలి. స్టవ్ పైన ప్రెషర్ కుక్కర్ పెట్టి 2 స్పూన్ల ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కినాక జీలకర్ర, మిరియాలు, ఆవాలు, అల్లం ముక్కలు, పచ్చిమిర్చి వేసేసుకొని అవి ఫ్రై అయిన తర్వాత ఆనియన్, కరివేపాకు వేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత ములక్కాయ, క్యాప్సికము, బీన్స్, అలాగే క్యాబేజీ, పొటాటో, మన ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ ఏవైనా వేసుకోవచ్చు. ఒక టమాటో కట్ చేసి వేసేసుకొని కొంచెం ఫ్రై అయిన తర్వాత 2 కప్పుల పెసలు వేసుకోవాలి. పెసలు నానబెట్టుకుంటే మంచిది, తొందరగా డైజెషన్ అవుతుంది. ఇవన్నీ కొంచెం ఫ్రై అయ్యే వరకు ఉడికించుకొని ఆ తర్వాత ఉప్పు, కారము, ధనియాల పొడి, కొంచెం గరం మసాలా, పసుపు వేసేసుకొని జీలకర్ర పౌడర్ కూడా వేసుకుంటే మంచిది. ఒక 2 నిమిషాలు ఉడికించుకొని బియ్యంలో వాటర్ అన్నీ వంపేసి ఆ బియ్యం కూడా వేసేసుకొని బాగా కలిపి ఒక్క నిమిషం ఉడికిన తర్వాత ఒక గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేసేసుకొని మనం పెసలు వేసాం కదా, వాటికి ఒక కప్పుకు 2 కప్పుల వాటర్ వేసి ఉడికించుకుంటే 3 విజిలకు ఉడికిపోతుంది.